డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి. మన గోరంట్ల న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలో రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ ఆదేశాల మేరకు ఒకటవ వార్డు చౌడేశ్వరి కాలనీలో శుక్రవారం ఉదయం డోర్ టు డోర్ కార్యక్రమంలో శ్రీ విద్యా వినాయక దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం చౌడేశ్వరి కాలనీలో డోర్ టు డోర్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గోరంట్ల మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి, పార్లమెంటు బీసీ నాయకులు గిరిధర్ గౌడ్, వార్డు మెంబర్లు నాగరాజు, రామచంద్ర, మాజీ వార్డు సభ్యులు వంటి సుధాకర్, చౌడేశ్వరి కాలనీ నాయకులు గిద్దలూరు రామ్మోహన్, వేణు రాయల్, బొబ్బిలి రామ్మోహన్, సంగిరెడ్డిపల్లి శ్రీనివాసులు, బూత్ కమిటీ సభ్యులు మునిస్వామి, గుంటిపల్లి చలపతి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి తిరిగి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని కుటుంబ సభ్యులతో మాట్లాడి సమస్యలు ఉన్నవి వారి కుటుంబ సభ్యులు చెప్పిన మేరకు ఒక పుస్తకంలో రాసుకుంటూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి మాట్లాడుతూ చౌడేశ్వరి కాలనీ అనగా ఇది మా కుటుంబం అని, ఈ ప్రాంతంలో ఎవరికీ ఎటువంటి సమస్యలు లేవని, కేవలం త్రాగునీరు, సిమెంటు రోడ్డు వేయాలని కోరుతున్నారని, వాటిని కూడా మంత్రి సవితమ్మ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని, గతంలో తాగునీటి కోసం బోరుబావులు తవ్వామని, అందులో నీరు సమృద్ధిగా రాకపోవటంతో ఈ సమస్య ఎదురవుతుందని, రాబోయే కాలంలో మంత్రి సవితమ్మ దృష్టికి తీసుకెళ్లి త్రాగునీటి సమస్యలు కూడా పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా చౌడేశ్వరి కాలనీలో చేనేత కుటుంబాలు అత్యధికంగా ఉన్నాయని, వీరి సమస్యలను ఆనాడు పాదయాత్ర చేసిన నారా లోకేష్ బాబు చేనేత సమస్యలపై స్పందించి నేతన్న కుటుంబాలకు చేయూతనందించేందుకు చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్ల వరకు, మరమగ్గాల కార్మికులకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని మాట ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు ఏడు చేనేత దినోత్సవం సందర్భంగా నేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని, దీనికి స్పందించిన నేత కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని వారంతా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి, పార్లమెంటు నాయకులు Giridhar Goud, ward member Sudhakar, colony నాయకులు Venu, Rammohan, booth committee member Muniswamy, Singireddipalli Srinivasulu, Nagamani, Tipparajupalli Raju Naik, Guntupalli Chandra, Chalapathi, మాజీ store dealer Narasimhulu, store dealer Naveen, Ungarala Narayanaswamy, Jafar Nagesh, Mansoor, Telugu Desam నాయకులు, కార్యకర్తలు, చేనేత కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంగా ఈరోజు చౌడేశ్వరి కాలనీకి రావడం జరిగింది. మరి మన ప్రభుత్వము గత సంవత్సర కాలం నుంచి ఏ ఏ పథకాలైతే ఇచ్చిందో అవన్నీ కూడా ప్రజలకి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ఇంటింటికి వెళ్ళి ఓసారి నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి కనుక్కొని వాళ్ళ సమస్యలన్నీ కూడా మనకు పై వరకు పంపించ పంపించల్లా అని ఆజ్ఞాపించడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ చేస్తుంటే క్యాన్వాస్ కానీ ఇక్కడ తిరిగి ప్రతి ఒక్కరి సమస్య ఇంటింటికి తిరిగి కనుక్కోవడంలో అసలుకి ఒక్క ఇంటి నుంచి కూడా రిమార్క్ లేదు. ఒక్కరు కూడా మాకు ఈ పథకం రాలేదు అని కంప్లైంట్ ఇచ్చేవాళ్ళే లేరు. అంత న్యాయంగా మన ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అర్హత ఉండే ప్రతి ఒక్కరికి ఇస్తాంది అనే దానికి ఇది ఒక నిద నిదర్శనము ఈ కాలనీ. అలాగే ఇక్కడ మెయిన్ నీటి సమస్య తప్ప ఇంకా మాకు ఏ ఇది పెన్షన్ రాలేదనో, లేకపోతే మాకు కరెంటు బిల్లులు పెరుగుతున్నాయనో, లేదా తల్లికి వందనం పడలేదనో ఏ కంప్లైంటు ఇక్కడ లేదు. మరి అలాంటిది మాము మెయిన్ మన టీడీపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వము బీసీకి పెద్ద ఎత్తున పీఠం వేస్తుంది. మెయిన్ ఏమి అంటే ఇప్పుడు చేనేత కార్మికుల దినోత్సవం సందర్భంగా రేపు నెల ఆగస్టు ఏడు నుంచి కూడా మనకు హ్యాండ్లూమ్స్కి ఐదు వందల వరకు, చేనేత చేతి మొగ్గాలకి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తుంది. అది దానికి మేమంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. ఈ విషయం మేము ఇక్కడ ఈ పాలన ఈ క్యాన్వాస్లో చెప్తుంటే కూడా జనాలు చాలా మా ఈ బీసీ సంక్షేమ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తున్నారు. ఈ చౌడేశ్వరి కాలనీ అంటేనే అది మా కుటుంబము, కుటుంబం లెక్క. ఇక్కడ ఏ సమస్యలు కూడా ఉండవు. ప్రతి ఒక్కటి కూడా లీడర్లు కూడా అంతే ఇదిగా చూస్తారు మా ఈ కాలనీని. అలాగే మెయిన్ మేము ఈ సందర్భంగా మేము చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చి అత మా సీఎం గారికి కృతజ్ఞత చెప్పే అవకాశం ఇచ్చినందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే ఈ ఇక్కడ కొన్ని మెయిన్ రోడ్ల సమస్య, మెయిన్ నీళ్ళ సమస్య ఉంది. ఇదైతే మేము అక్క వరకు తీసుకొని వెళ్ళి ఆ సమస్య కూడా లేకోకుండా చెయ్యాలా అనుకుంటున్నాము. కానీ గతం టైం ప్రభుత్వం కాలంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ తర్వాత కానీ మేము బోర్లు వేస్తే ఇక్కడ నీళ్లు పడలేదు ఎక్కడే కానీ. ప్రయత్నం అయితే చేశాము ఇక్కడ, అది ఎందుకో మళ్ళీ నీ వాటర్ మాత్రం బోర్ వేసినా కూడా పడలేదు. కానీ ఇంకా వీలైనంత వరకు ఇంకా ఎక్కడెక్కడ అవకాశం ఉందో చూసి కూడా వేపించేకి మేము ప్రయత్నిస్తాము. అలాగే బీసీలకు కుట్టు మిషన్లు అక్కడ ఈ మన పెనుగొండ నియోజకవర్గంలోనే ఇరవై నాలుగు చోట్ల మనకు ఈ కుట్టు మిషన్లు నేర్పించి బీసీలకి కుట్టు మిషన్లు ఇవ్వాల అనే పథకాన్ని కూడా తీసుకొని వచ్చినారు. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళ సంపాదన వాళ్ళే నిలబడి చేసుకోవాల, మహిళల్లో ధైర్యాన్ని నింపల్లా, బీసీలు ఎక్కడా వెనకబడకూడదు అనే ఉద్దేశంతోనే మన ప్రభుత్వము ఈ నియమ ఈ పథకంని కూడా తీసుకొని వచ్చింది. మరి అలాగే ఇక్కడ మనకు చూసేటట్లయితే బీసీ సంక్షేమం కోసం నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు ఇచ్చింది ఈ సంవత్సరము.
అలాగే నామినేటెడ్ పోస్టుల్లో ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేస్తామన్నారు. చట్టసభల్లో ముప్పై మూడు రిజర్వేషన్ చేస్తామన్నారు. దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు.